నమస్తే, welcome to our channel. Y S Jaganmohan Reddy ఈ ఐదేళ్ల పాలనలో ఎన్ని అక్రమాలు జరిగాయో మనందరికీ తెలిసిందే. చాలా చోట్ల భూ కబ్జాలు, అలాగే తనకు అనుయాయులైన తన సామాజిక వర్గం వాళ్ళకి పదవులు కూడా ఇచ్చిన సందర్భాలు కూడా మనం చూసాం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ వైఎస్ భారతి రాజకీయం మరోలా ఉంది. ఆవిడకి కూడా తన ఇంట్లో పని వాళ్ళకి కావచ్చు, తనకు కావాల్సిన వాళ్ళకి కావచ్చు, అగ్నిమాపక శాఖలో చాలా మందికి ఎలిజిబుల్ కాకపోయినా ఉద్యోగాలు ఇప్పించారు అన్న వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరి సో ఈ కుంభకోణం ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా చాలా వార్తలు బయటకు వస్తున్న పరిస్థితి. మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు TDP spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవినీతి కావచ్చు, భూ కుంభకోణం కావచ్చు, మైనింగ్ మాఫియా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇప్పటి వరకు ఇవే మనం చూసాం. ఇక మరో పక్క చూసుకుంటే ఇప్పుడు వైఎస్ భారతి గారు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది దీంట్లో. ఆవిడ కూడా చాలా రాజకీయం చేశారు, అలాగే చాలా మంది తనకు కావాల్సిన వాళ్ళకి పదవులు ఇప్పించుకున్నారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. సో ఏం చెప్తారు మేడం?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డిది ఆయన చేసేది ఆయన చేస్తా అంటే భారతీరెడ్డి గారు ఈవిడ చేసేది ఈవిడ చేస్తూనే ఉన్నారు. అంటే ఈవిడ అధికారంలో కూడా చొరవ తీసుకున్నారనే దానికి ఇక్కడ మనకు ఉదాహరణ కనపడతానే ఉంది. అగ్నిమాపక అదా సిబ్బందికి సంబంధించిన జాబ్స్ కూడా ఈవిడ రికమెండ్ చేయటం జరిగింది. అంటే వీళ్ళ ఇంట్లో వంటకు పని పని చేసే వాళ్ళని, ఎవరైతే ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా అక్కడ దానిలో జాబ్ కల్పించటం. అంటే భారతిరెడ్డి గారే కానివ్వండి, సజ్జల రికమెండేషన్ కానివ్వండి, అవినాష్ రెడ్డి, సో వీళ్ళ ముగ్గురు తరపున వెళ్ళిన వాళ్ళు అరవై మంది ఉన్నారట అక్కడ. అంటే వాళ్ళకు ఒక క్వాలిఫికేషన్, దానికి సంబంధించిన వాళ్ళకు ఒక చదువుకే కానివ్వండి, దానికి ట్రైనింగే కానివ్వండి, ఇవన్నీ ఉండాల్సిన అవసరం కూడా ఉంది కదా. కోర్సెస్ కానీ ఇవన్నీ ఉండే ఉంటాయి. అవేమీ లేకుండా డైరెక్ట్ ఈవిడ పంపించిన వెంటనే వాళ్ళకి జాబ్స్ ఇవ్వటమే కానివ్వండి, ఇవన్నీ జరిగాయి. అంటే వీళ్ళ ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకు కూడా అగ్నిమాపక దీనిలో వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం అనేది అసలు ఆశ్చర్యకరం. అది వేరే. సునీల్ అంటే అతను సిబిఐలో ఉన్నారు. సో ఆయన్ని దానికి షిఫ్ట్ అయిన తర్వాత సిబిఐ నుంచి అగ్నిమాపక దళానికి షిఫ్ట్ అయ్యారనమాట. దానిలో షిఫ్ట్ అయిన తర్వాత ఆయనకి వీళ్ళు రికమెండ్ చేయటం, వీళ్ళు పంపించిన వాళ్ళకంతా ఆయన జాబ్ ఇవ్వటమే కానివ్వండి, ఇవన్నీ జరగటం జరిగాయి. సో ఇప్పుడు ఇవన్నీ బయట రావటం, ఈ కుంభకోణాలన్నీ కూడా బయట రావటం జరుగుతూ ఉంది. అంటే ఇంక ఇవేనా, ఇంక ఈ రకంగా ఇంకా ల్యాండ్ మాఫియా కూడా ఏం చేశారో భారతిరెడ్డి గారు, ఇవన్నీ కూడా బయట వస్తాయి ఇంక తొందరలోనే. ల్యాండ్ మాఫియా యాక్చువల్లీ ఏంటంటే వైజాగ్లో కూడా ల్యాండ్ మాఫియా జరిగినట్టు జరి తెలుస్తుంది కదా. సో అక్కడ జవహర్ రెడ్డి గారి దీనిలో భారతిరెడ్డి గారి హస్తం ఉంది అనేది కూడా అంటున్నారు. ఇట్లాంటివి చూస్తుంటే రోజు రోజుకి ఒక్కోటి ఒక్కోటి బయటపడుతూనే ఉన్నాయి కదా. భారతిరెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ కూడా గత ప్రభుత్వంలో ఎక్కువ ఉంది అనేదానికి మనకి ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి ఈరోజు బయటపడుతూ ఉండటం అనేది ఖచ్చితంగా నిజమే అనిపిస్తుంది కదా.
అండ్ ఇప్పటికీ మరి తన మీద ఉన్న కేసులు కావచ్చు, వాయిదాలను కూడా తప్పించుకుంటూ తిరుగుతున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు అధికారిక హోదాలో ఉన్నాను కాబట్టి నాకు టైం ఉండదు, దానివల్ల నేను హాజరవ్వలేకపోతున్నాను అని చెప్పాడు. సో ఇప్పుడైతే మరి ఆయన ఓన్లీ ఎమ్మెల్యేనే కాబట్టి కేసులకు హాజరయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక భారతి గారి విషయానికి వస్తే మరి మీరు చెప్తున్నట్టు మరి ఈ ఒక్క శాఖలో అవినీతి జరిగిందా, లేకపోతే ఆవిడ ఇంకెన్ని శాఖల్లో తలదూర్చారు అన్న విషయం కూడా తెలియదు. సో ఇవన్నీ బయటకు వస్తే మరి ఆవిడ మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందంటారా, తీసుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు ఒక ఐదేళ్లుగా ఆయన కోర్టు మొహం చూడకుండా ఉండటమే కానివ్వండి, ఎందుకంటే ఒక సీఎం హోదాలో ఉండి నేను వస్తే ఖర్చులు ఎక్కువ అవుతాయి, సో అవంతా ప్రజాధనం వృధా అవుతుందని నేను నాకు నేను రాలేను అని చెప్పి ఆయన అడగటం కానివ్వండి కోర్టులని, ఇవన్నీ మనం చూసాం. సో దాని పర్యవసానమే ఇన్ని రోజులు ఐదేళ్లు పట్టింది మళ్ళీ నెక్స్ట్ ఆయన కోర్టుకు వెళ్ళడానికి. ఎలాగో ఈ నైన్టీన్త్ అయితే ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ఇప్పుడు వెళ్ళే అవకాశం అయితే ఉంది. సో భారతిరెడ్డి గారు అంటే ఇప్పుడిప్పుడు ఒక్కోటి బయట వస్తున్నాయి, దీని పరిణామం ఎంత తీవ్రంగా ఉంది, సో ఏమేం చేస్తున్నారు, ఇవన్నీ తెలియాల్సిన అవసరం కూడా ఉంది కదా. ఒక్కోటి బయట అయితే వస్తున్నాయి, రేపొద్దున అవన్నీ నిజమే అయ్యి రేపొద్దున ఈవిడ అది ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉన్నాయి అంటే కొంతమంది అధికారులు రేపొద్దున వాళ్ళు ఓపెన్గా అప్రూవల్గా మారిపోయారంటే, సో ఎవరు చెప్తే చేశారనేది చెప్పినప్పుడు వాళ్ళు అప్రూవల్గా మారారంటే భారతిరెడ్డి గారి పేరు వస్తే ఖచ్చితంగా ఆవిడ మీద కూడా కేసులు ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఈ నిజ నిర్ధారణ అనేది ఖచ్చితంగా అవుతుంది కదా, ఎందుకంటే అధికారుల మీద ప్రే వస్తుంది, అధికారులు వచ్చి ఎవరు ఒత్తిడితో చేశాము ఏంటి అనేది వాళ్ళు బయట పెట్టాల్సింది ఉంటుంది, లేకుంటే వాళ్ళ మీదే వాళ్ళు నిందేసుకుంటారా, సో వాళ్ళకి ఎవరి మీద ఎవరు ప్రెషర్ పెడితే చేశారు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు పొద్దున భారతిరెడ్డి గారి పేరు బయట వస్తే ఆవిడైనా కేసులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది కదా, ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంది.
అండ్ ఎవరికైనా కూడా జాబ్ ఇప్పించడం తప్పు కాదు. సో ఇక్కడ ఎలిజిబిలిటీ లేకుండా, అంటే వాళ్ళకి ఆ క్వాలిఫికేషన్ లేకుండా జాబ్ ఇప్పించడం మాత్రం తప్పేనే అనుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మెగా డిఎస్సి ప్రకటిస్తామని చెప్పి నేను ఇంతవరకు ప్రకటించిన పరిస్థితి అయితే లేదు ఈ ఐదు సంవత్సరాల్లో. సో చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్ ఖాళీగా ఉన్న పరిస్థితి. మరి ఇట్లా తనకు కావాల్సిన వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి ఇప్పించుకుంటూ వెళ్తే నిజంగా అర్హత ఉన్న వాళ్ళు మరి ఎంతో ఖాళీగా ఉండి వాళ్ళెంతో బాధపడి ఉంటారు. మరి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే వాళ్ళు మేము అధికారులం, అధికారంలో మేము ఉన్నాం, ఏం చేసినా చెల్లుబడి అవుతుంది, సో మమ్మల్ని ఎవరు అడుగుతారు అనే ఉద్దేశంతో వాళ్ళు చేసినట్టే కనపడుతుంది కదా ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఎవరికి అర్హులో వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉంది. ఒక్క డిఎస్సి కూడా పెట్టలేదు వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసినాక ఐదు సంవత్సరాల్లో ఎక్కడా లేదు. కానీ ఇప్పుడు ఇలాంటి దొంగచాటుగా ఉద్యోగాలు ఇప్పించుకోవాల్సిన అవసరం ఏంటి? సో ఎలిజిబుల్ ఉంటే ఓపెన్గానే ఇప్పుడు వస్తాయి, ఓపెన్గానే జాబ్స్ అవకాశాలు ఉంటాయి. సో వీళ్ళు ఎందుకు అట్లా దొంగచాటుని ఇప్పించుకున్నారు? ఇవన్నీ చూస్తా ఉంటే వాళ్ళ అవసరానికి సంబంధించి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా, వాళ్ళు ఆ జాబ్కి ఎలిజిబుల్ కాకపోయినా కూడా వీళ్ళు జాబ్స్ ఇప్పిస్తారు అనేది అయితే మనకి ఇప్పుడు ఇక్కడ అర్థమవుతుంది కదా. ఇలాంటివి ఇంకెన్ని జరిగాయో ఇవన్నీ కూడా బయట వస్తాయి. ఇప్పుడు కొన్ని మనకు ఇప్పుడు కొంచెం కొంచెం ఇప్పుడే టైం స్టార్ట్ అయింది, ఇంకా ప్రమాణ స్వీకారం కాకముందే ఇన్ని బయట వచ్చాయంటే రేపొద్దున ప్రమాణ స్వీకారం అయినాక ఇంకా ఎన్ని విషయాలు బయట వస్తాయో మనకు తెలుస్తుంది కదా.
ఈ ఇప్పుడు ఈ జాబ్ ఇప్పించటాలు ఇది ఏదైతే ఉందో మనం కింద స్థాయి ఉద్యోగుల్లో చూస్తూ ఉంటాం. అంటే నీకు ఈ జాబ్ ఇప్పిస్తా, ఆ జాబ్ ఇప్పిస్తా అని చెప్పి వాళ్ళ దగ్గర మనీ తీసుకొని ఇప్పించకపోవడం ఇట్లా ఇట్లా చాలా జరుగుతూనే ఉంటాయి డైలీ. కానీ ఇక్కడ స్వయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి భార్య, అలాగే ఆ పార్టీకి సలహాదారులైనటువంటి సజ్జల, అలాగే ఒక ఎంపీ స్థానంలో ఉన్న అవినాష్ రెడ్డి, మీరు చెప్తున్నట్టుగా ఇలాంటి పెద్ద పెద్ద హోదాల్లో ఉండి మీరు చెప్తున్నట్టు అధికారాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని దుర్వినియోగం చేసి ఇలా ఇప్పించుకుంటూ పోతే అసలు ఏంటంటారు, ఏం చెప్తారు?
అంటే నువ్వు ఏం చేసినా చెల్లుబడుతుంది అన్నట్టే ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళకి కేసులు, కోర్టులు ఇవేమి పెద్ద జైలుకి వెళ్ళినా కూడా పెద్ద ఫీల్ అయ్యేటట్టే కనపడటం లేదు. ఎందుకంటే వన్స్ వెళ్ళిపోయి వచ్చిన వాళ్ళకి ఇంకా రెండోసారి వెళ్ళినా భయం లేదని అంటారు చూసారా. ఒక హత్య చేసినా నాలుగు హత్యలు చేసినా ఒకటి అన్నట్టు వీళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే ఒకటి చేసిన తప్పు ఒకటే కదా, రెండు చేసిన తప్పు ఒకటే కదా అన్నట్టు వీళ్ళు అస్సలు లెక్క చేసే ధోరణిలో లేనట్టే కనపడుతుంది. వీళ్ళు ఇష్టాద్వారంగా ఇష్టం వచ్చినట్టు వీళ్ళు కేసులకు లెక్క చేయకుండా వీళ్ళు వీళ్ళు ఏదనుకుంటే అదే చేసేస్తున్నారు. సో అలాంటి పరిస్థితే కదా ఇప్పుడు జరుగుతుంది. ఇవన్నీ కూడా అంటే ఎలిజిబుల్ కాని వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చుకుంటూ వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకి వాళ్ళకి ఎవరైతే అడుగులకు మడుగులు ఒత్తుతారో వాళ్ళకందరికీ ఉద్యోగాలు ఇస్తున్నారని అంటే ఖచ్చితంగా అలాంటివే మనకు అనిపిస్తుంది. వాళ్ళకి భయము, చట్టం మీద ఒక గౌరవం, ఇలాంటివి చేస్తే రేపొద్దున మనం ఇంకో ప్రాబ్లమ్స్లో వస్తాయి అనేది వాళ్ళకి భయం లేదు. సో వాళ్ళు చేయాలనుకుంటే చేస్తుంటారు.
So right madam, thank you so much.
Thank you.